అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ఆరాధన చేశారా? వాక్యాన్ని చదువుకున్నారండి? ప్రియ దేవుని బిడ్డలారా, మరి మొదటిలో ఉన్నటువంటి ప్రేమను చివరి వరకు కొనసాగించాలి అనే విషయాన్ని నిన్న ఉదయకాల సమయంలో మనం నేర్చుకున్నాం. మరి ప్రకటన గ్రంథంలో ఉన్న 7 సంఘాల్లో ఉన్నటువంటి మరి లోపముల గురించి, మన కుటుంబ వ్యవస్థలో మన సంఘంలో ఉన్నటువంటి ఉండవలసిన లక్షణాల గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు రెండవ విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చదివినప్పుడు, నీవు వెచ్చగానైనను చల్లగానైనను లేవు, నిలువెత్తని స్థితిలో ఉన్నావు కనుక నిన్ను నేను ఉమ్మివేయుదును అనే మాట మనకు కనబడుతూ ఉంటుంది. నిజమే బిడ్డలారా, ఈ రోజుల్లో దేవుని బిడ్డలమైన మనము ఉంటే దేవుళ్ళైనా ఉండాలి, లేక లోకంలోనైనా ఉండాలి. ఇంకా లోకంలో ఉండడానికి వీలేదు అసలే. కానీ నేటి సమాజం, నేటి పరిస్థితుల్లో అనేక మంది ఎలా తయారయ్యారు అంటే నులివెచ్చని స్థితిలో లోకంలోనూ ఉంటున్నారు, దేవుల్లోనూ ఉంటున్నారు. రక్షణ పొందిన మొదట్లో నా దేవుడే నా సర్వస్వం, నా దేవుడే నాకు ఇష్టం, నా దేవుడే నాకు కావాలి అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు లోకం ఎక్కువైపోయింది. ఒకప్పుడు నన్ను బంధువులందరూ విడిచిపెట్టేశారు, నా మిత్రులందరూ విడిచిపెట్టేశారు, యేసయ్యే నన్ను చేర్చుకున్నాడు, ఆయన ద్వారానే నేనున్నాను అని చెప్పినటువంటి వ్యక్తులు పరిచయాలు పెరిగిన తర్వాత, ఆస్తులు వచ్చిన తర్వాత మళ్ళా లేనిపోని రిలేషన్తో పడి వారి యొక్క పద్ధతుల్లో, వారి యొక్క ఆచార వ్యవహారాల్లో లీనమైపోయి లోకంతో కలిసిపోయి లోకస్తుల కన్నా దిగజారిపోతున్నారు. అర్థమవుతుందండి? అందుకే దేవుడు రెండవ వార్నింగ్ ఇస్తున్నాడు. నువ్వు వెచ్చగాను లేదు, చల్లగానైనను లేవు, నులివెచ్చని స్థితిలో ఉన్నావు. ఏదో మలుగు పాము ఉంటుందంటండి, తలకా పట్టుకెళ్ళి పాముల్లో చూపించి నేను కూడా పాము సంతతికి చెందిన దాన్ని అంటదట.
మరి చేపల్లోకి వెళ్ళి తోక చూపించి నేను కూడా చేప సంతతికి చెందిన దాన్నే అంటదట. అలాగా నేటి క్రైస్తవ్యం అలా తయారైంది కొన్ని చోట్ల. ఉదయకాల సమయంలో ఈ మాటలు మాట్లాడుతున్నానేంటి అనుకోవద్దు. నిజంగా రక్షణ పొంది దేవుని కొరకు నిలబడదాం అనుకున్నటువంటి అనేక మంది ఈరోజు అలాగే తయారయ్యారు. ఇటు దేవుణ్ణి విడిచిపెట్టట్లేదు, అటు లోకాన్ని విడిచిపెట్టట్లేదు. పార్టీలకి, ఆ యొక్క పనికి మాల విందులకు, పనికి మాల త్రాగుబోతుల విందులకు తయారైపోయి ఇటు మళ్ళీ ఆరాధనలకు ఏమనుకోకపోతే కొన్ని సంఘాల్లో సిఆర్లు, లేకపోతే కొన్ని సంఘాల్లో పెద్దలు సైతం తాగుబోతులుగా ఉంటున్నారట. ఆ మాట విన్నప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. పరిశుద్ధుడిగా ఉండవలసింది, సంఘాన్ని నడిపించవలసింది, సంఘాన్ని మాదిరిగా ఉండవలసింది నీవే ఇలా తయారైతే, నిలువెచ్చని స్థితిలోకి వెళ్ళిపోతే దేవుడు నిన్ను ప్రపంచం అంతటా ముందు ఉమ్మేస్తాడు రా బాబు. ఆలోచించు తమ్ముడు. ఈరోజు అనేక మంది నియామక కూటాల్లో పాల్గొనలేకపోతున్నారు. వీరెవరు అంటే కనుక సంఘ పెద్దలు, వీరెవరు సంఘ పెద్దల భార్యలు, వీళ్ళెవరు సంఘ పెద్దల కుమారులు, వీళ్ళెవరు అబ్బో చర్చిలో ఫాదర్ గారి బిడ్డలు, వీళ్ళు సంఘంలో సరిగా ఉండట్లేదు, లోక పనిలో తిరుగుతూ ఉంటారు. పదవి ఇవ్వకపోతే బాధపడిపోతుంటారు. దైవ జనాంగమా, ఆలోచిస్తున్నారా? నులువెచ్చని స్థితిలోకి వెళ్ళిపోయావు. అటు లోకము ఇటు దేవుడు అంటూ తిరుగుతున్నావు. స్నేహాలు, లోక స్నేహాల్లో పడిపోతున్నావేమో. దేవుడు ఎందుకో ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ, ఆలోచించు. ఇవాళ వివాహ కార్యక్రమాలు ఉన్నాయి, లోక పద్ధతులు. మెచ్యూర్ ఫంక్షన్స్ ఉన్నాయి, లోక పద్ధతులు. చిన్న కార్యక్రమాలు ఉన్నాయి, లోక పద్ధతులు. ఇల్లు ఓపెనింగ్ ఉంది, లోక పద్ధతులు. అరే యేసయ్య ఏం చెప్పాడు అనే పద్ధతి ఆగిపోయింది నీ జీవితంలో. వాక్యానుసారమైన జీవితం ఆగిపోయింది. ఆలోచిస్తున్నారా దైవ జనాంగమా? వాక్యం వింటున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నావు నీకు అర్థం కావాలి బిడ్డ. దయచేసి ఎంతవరకు నువ్వు ఇంకా లోకంలో ఉంటూ అటు నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటే దయచేసి ఈ రోజే సరి చేసుకుంటే సరి, లేదో దేవుడు మా వార్నింగ్ ఇస్తున్నాడు ఆ సంఘానికి, లవొదికయ సంఘానికి. బిడ్డ, ఈరోజు నువ్వు ఆ భయంకరమైన స్థితిలోకి వెళ్ళక దేవుని చేత మంచి దాసుడా, బలమైన దాసుడా, నమ్మకమైన దాసుడా అనిపించుకునే స్థితిలోకి రావాలి తప్ప లోకంలో కలిసిపోయి లోకస్తులతో తిరిగేటువంటి సహవాసం కాదు నాన్న. మరి ఎలాగుందో ఒక్క నిమిషం ఆలోచించు. రెండో విషయం, నువ్వు ఎలాగున్నావు? వెచ్చగా ఉన్నావా, చల్లగా ఉన్నావా? లోకంలో ఉన్నావా, దేవుల్లో ఉన్నావా? అంటే రెండిట్ల మధ్య పడవ మీద అడుగు, గట్టు మీద అడుగేస్తే పడవ సముద్రంలోకి వెళ్ళిపోతుంది, దోణి నీటిలోకి వెళ్ళిపోతుంది. గొట్టు మీద ఉన్న నీవు ఇక్కడ ఎటు కాకుండా ఇబ్బంది పడిపోతావు. ఇటు లోకం అటు దేవుడు అంటూ చెప్పి రెండు అడుగుల మీద రెండు పడవల మీద కాలేసుకుని తిరిగితే పడిపోయేది నువ్వేనేమో తమ్ముడా. ఈ వాక్యం వింటున్నప్పుడు దయచేసి ఏమాత్రం నేను టచ్ చేస్తుంటే నువ్వు చేస్తున్న పనులు ఎలాగున్నాయి? దేవునికి నమ్మకంగా దేవుని మహిమార్థంగా ఉన్నాయా? దేవుని నామానికి అవమానం తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నావా? అప్పుడే జనవరి నెల 9వ తారీఖు వచ్చేసావు. ఈ 9 రోజుల్లో నీ యేసయ్య నామాన్ని ఘనపరిచే వాదగా ఉన్నావా? ఆలోచించు. రేపు పండగ వస్తుందంట. ఆ పండగలో కోడి పందాలు వేసేది ఎవరు? క్రైస్తవులే. చాలా మంది ఉంటున్నారు. ఏమంటే పండగండి సరదాగా వెళ్ళాం. నో, వెళ్ళడానికి వీల్లేదు. దేవుని వాక్యం చెప్తుంది, ఏదో ఒక దానికి అసలు నువ్వు పందాలు వేయకూడదు. దైవ జనాంగం ఆలోచిస్తున్నావా? వెచ్చగా ఉన్నావా? దేవుల్లో ఉన్నావా? చలారిపోయావా? లోకంలోకి వెళ్ళిపోయావా? ఏదో బెటర్, కానీ అటు ఇటు అడుగేసి దేవుని నామానికి అవమానం తేవకు నాయన. పేకాట ఆడుతుండగా పట్టబడిన లాజరు, పేకాట ఆడుతుండగా పట్టబడిన అబ్రహాము, లేకపోతే మందు తాగుతుండగా పట్టబడిన పలానా, లేకపోతే కోడి పందాలు వేస్తుండగా పట్టబడిన పౌలు, ఇలాంటి పేపర్ స్టేట్మెంట్లా దేవుని నామానికి అవమానం కదా? దేవుని నామానికి అవమానం తెస్తే దేవుడు ఊరుకుంటాడా? ఎలాగున్నావు ఆలోచించు. దైవ జనాంగమా, పార్కులు వెంబడి తిరుగుతున్న యవన బిడ్డలు పట్టుకుంటుంటే వాళ్ళు ఎవరు అంటే పలానానండి, షారోన్ అంటారు ఒకరు, లేకపోతే బ్యూలా అంటారు మరొకరు. పేర్లు చూస్తే పరిశుద్ధ పేర్ల. నువ్వు తిరుగుబోతంతా కూడా పార్కులు వెంబడి పనికి మాలు వారితోనా? మార్చుకొని జీవితాన్ని 2025లోనైనా నీ జీవితాన్ని మార్చుకుని క్రీస్తుకు నమ్మకంగా మహిమార్థంగా జీవిస్తావా? దేవుడు దీవిస్తాడు. అంతే తప్ప నేను క్రైస్తవురాలని క్రైస్తవుని అని చెప్తూ పనికి మాలిన పనులు మానకుండా నులివెచ్చ స్థితిలోకి వెళ్ళిపోతే దేవుడు తన నోటి నుండి ఉమ్ము వేస్తానంటున్నాడు. అలా కాక అదే నోటితో నిన్ను బల నమ్మకమైన మంచి దాసుడని మంచిగా నిన్ను మెచ్చుకునేటట్లుగా నీ ప్రవర్తన ఉంటే ఎంతో దీవించబడతాటువంటి కృప దైవ సహాయం దేవుడికి అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలు. యేసు నామంలో చలారిపోతున్నా అయ్యా, నులివెచ్చ స్థితిలోకి వెళ్ళిపోతున్నా మా గురించి నువ్వెందుకో మాట్లాడుతున్నావు అయ్యా. మా మీద ఎంత ప్రేమనైనా అయ్యా, అనేక సార్లు నీకు చెడ్డ పేరు తెచ్చేసిన నీ కృప మా పట్ల విస్తరింపచేసి మమ్మల్ని కనికరించి కాపాడవయ్యా, నీకు స్తోత్రాలు. ఇది అర్థం కాక ఇదంతా మా సొంత గొప్పతనం అనుకుంటూ ప్రవర్తిస్తున్న నీ బిడ్డలు క్షమించి సరిచేసుకుని నమ్మకంగా జీవించే బిడ్డలుగా నీ బిడ్డలందరినీ వాడుకోమని, వర్ధలింపజేసి భద్రపరచమని, మహిమ పొందమని, నీ సన్నిధిలో నిలబెట్టమని, బలపరచమని, రక్షించి స్థిరపరచి బలపరచమని, మహిమ పొందమని దేవా, మరొక్కసారి నిలువెచ్చని స్థితిలోకి ఇప్పటికే వెళ్ళిపోయి ఉంటే వారు సరి చేసుకుని ముందుకు రావడానికి మార్గాలు తెరవమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.